నమస్కారం, welcome to hit T V. నేను ప్రహర్షిణి. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏవో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే అది ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మానసిక సమస్యలు, వివాహాలు ఆలస్యం కానివ్వండి, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యల్ని మనం భూతద్దంలో చూస్తూ ఉంటాము. వాటికి భయపడిపోతూ ఉంటాము. ఏంద్రా బాబు జీవితం ఇలా ఉంది అని నిరుత్సాహపడుతూ ఉంటాం. అయితే చాలామంది దైవానుగ్రహం కావాలి అంటూ ఎన్నో ప్రార్థనలు చేస్తుంటారు, పూజలు, నోములు, వ్రతాలు ఇలా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఈ సమస్యల నుండి తాత్కాలిక ఉపశమనమే తప్పించి పరిష్కారం అయితే దొరకదు. విశ్వంలో గొప్ప శక్తి ఉంది, దాన్ని మీరు వాడుకోండి, దాన్ని దాన్ని పట్టుకుని ఇటువంటి సమస్యల నుండి బయటపడండి అని చెబుతూ ఉంటారు పెద్దవాళ్ళు, మేధావులు. కానీ నిజంగా సామాన్యులకి ఇది అర్థమవుతుందా? నిజంగా విశ్వంలో ఉన్నటువంటి ఆ డివైన్ పవర్ ఏదైతుందో దాన్ని పట్టుకుని మనకున్న ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం సాధ్యమేనా? ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వనియమాల రూపకల్ప అయినటువంటి శ్రీమతి లక్కరాజు నిర్మలమ్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మ నిర్మలమ్మ గారు.
నమస్తే నమస్తే.
మరి ఇప్పుడు స్త్రీలకి అన్యాయం చేస్తే, అంటే ప్రేమించామని చెప్పి పెళ్లి చేసుకోకుండా వాళ్ళని వదిలిపెట్టడాలు, గర్భవతులు చేసి వదిలేయడాలు, లేకపోతే వాళ్ళకి ఆస్తి ఇవ్వకుండా అన్యాయం, అన్నదమ్ములు అన్యాయం చేయడాలు, స్త్రీ శాపాలు పెడుతుంటది, ఏడుస్తూ ఉంటది, ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో స్త్రీలు ఉన్నప్పుడు అటువంటివి కూడా తగులుతాయి అంటారా?
వదిలిపెట్టడం ఖచ్చితంగా. ఏ దానికి కూడా, దానికి మాతృదోషం, ఇదేమో పితృదోషము ముందుది.
ఎలాంటి రూపంలో వస్తాయి వాళ్ళకి పితృదోషాలు అంటే అవా?
అదే ఒక పురుషుణ్ణి మోసం చేస్తే వచ్చేది పితృదోషము.
ఓ
పితృదోషము ఎప్పుడైతే పితృదోషం ఉంటేనే బ్లైండ్ అవుతారు. ఇదేమో నువ్వు అడిగింది మాతృదోషం. మాతృదోషం ఏదైతే ఉందో, మాతృ అంటే స్త్రీ, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, నాయనమ్మ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, ఆఫీసర్లో బాస్ కావచ్చు, నమ్మించి మోసం చేసి ఒక అమ్మాయిని ఎవరైనా ఇబ్బంది కలిగిస్తే ఆమె ఎంత బాధపడ్డదో అంత బాధ మాతృదోషం ఉంటుంది. అంటే కొంతమంది నా దగ్గరకు వచ్చి మాకు అంతా బాగా డబ్బులు ఉన్నాయి, మా ఆయన మంచిగా ఉన్నాడు, పిల్లలు, నా మనసే బాగుండదమ్మా, నేను మెడిటేషన్లో కూర్చున్నప్పుడు నాకు మనసే స్థిరత్వం ఉండదమ్మా. మనం చేసిన పాపాలే మనం అనుభవిస్తాం. ఇంకా మేము మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేసినప్పుడు కాళ్ళు చేతులు పోయిన వాళ్ళని పట్టుకొచ్చేవాళ్ళు. మాతృదోషం అంటే మెంటల్లీ రిటార్డెడ్ అయి పుడతారు. ఒక స్త్రీ ఆస్తి గుంజుకునేవాళ్ళు వెనకటికి, అత్తదో నాయనమ్మదో ఎప్పుడుదో మంచిగా ఉండి దాన్ని పని మనిషిలాగా ఇంట్లో వాడుకునేవాళ్ళు.
అవును.
అది బయటికి రాలేక చెప్పుకోలేక చచ్చిపోయేది. ఆ చచ్చిపోయింది మాతృదోషమే. మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలే పుడతారు. ఏడు తరాల వరకు వాళ్ళ ఇంట్లో అందరు ఏముందంటే ఆ పిల్లగాడు మెంటల్లీ రిటార్డెడ్, వాళ్ళ జీన్స్నే వచ్చింది. జీన్స్ ఇప్పుడు దీన్ని ఏమంటే డిఎన్ఏ ద్వారా వచ్చింది అంటారు నాన్న.
జీన్స్, డిఎన్ఏ.
కాబట్టి డిఎన్ఏ ద్వారా డిసేబుల్డ్ వాళ్ళు పుట్టారు. మానసిక వికలాంగులు కావడానికి మాతృదోషమే కారణం.
అబ్బో,
ఏ స్త్రీని ఎవరైనా మోసం చేస్తాడా ఇవాళ చెప్పు, ఈ సంగతి తెలిస్తే అదే విశ్వ నియమంలోని విశ్వరహస్యాలు. ఒక తల్లిని మోసం చేసినా, ఒక గర్ల్ ఫ్రెండ్ను మోసం చేసినా, ఒక బాసును మోసం చేసినా, ఆడపిల్ల పుట్టిందని చంపేసినా
భయపడతారు. భ్రూణ హత్యలు.
ప్రతిదీ మనం అనుభవిస్తాం. ఏది చేసినా విశ్వంలో రికార్డెడ్ సీసీ కెమెరా ఉంది ఇక్కడ. ఆ సీసీ కెమెరా నీ జీవితమే నీకు అనుభవిస్తావు. భార్యాభర్తలు ఇద్దరు చేస్తే ఆ ఇద్దరు షేర్ చేయాలి. అత్త మామ అందరు నలుగురు కలిసి చేస్తే నలుగురు కలిసి అనుభవించాలి. ఈ శిక్షలు ఇవాళ పడటం లేదని మానవ హక్కుల వచ్చి కొట్లాడుతున్నారు. శిక్షలు ఇమీడియట్గా ఇవ్వండి, శిక్షలు ఇమీడియట్గా ఇవ్వండి. ఒక కేసు భూ భూ కేసు కానీ చంపిన కేసు కానీ ఎన్ని రోజులు లాగదీస్తాడు అడ్వకేటు?
అవును అవును, సంవత్సరాలు సంవత్సరాలే
సంవత్సరాలు సంవత్సరాలు. మరి అదే నీవు అనుభవించాలన్నప్పుడు టైం రావద్దా అమ్మా? దాన్నేమో నమ్ముతావు, మరి దీన్ని నమ్మవా?
నమ్మి తీరాల్సిందే అండి, ఎందుకంటే కనబడుతుంది.
గ్రహదశలు మారగానే నీవేం పాపం చేశావు అదే పాపం నా మనసు బాగుండదు అంటారు కొంతమంది. మెంటల్లీ రిటార్డెడ్ వాళ్లే పుట్టారు అంటారు. ఇప్పుడే ఉండి ఉండి ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళాడని ఒక నాయన వచ్చి చెప్తాడు. ఒకడంటాడు పెళ్లి చేసుకోగానే నా బిడ్డకు అత్తగారింట్లోకి వెళ్ళగానే మెంటల్ అయిపోయింది నా బిడ్డ అంటాడు. పరిస్థితులు అనుగుణంగా అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అనేది మాతృదోషము, గుర్తించుకోండి.
ఓ
పితృదోషం పోవాలంటే సూర్యుడికి దండం పెట్టుకొని కాళ్ళు చెప్పులు లే కాళ్లకు చెప్పులు లేకుండా సూర్యుడికి దండం పెట్టి గోధుమలు దానం చేసి పితృదోషణ నివారణ ప్రాప్తిరస్తుంటే నాగులకు జంటకు పోయి పాలు పోయండి రా అవన్నీ చెప్పారు. కాదు నాన్న, గోధుమలు దానం చేసి గోధుమ రొట్టెలు పెట్టి పెట్టి తప్పు క్షమించండి క్షమించండి అని నాగదేవతకు పాలు పోసి బెల్లము నువ్వులు వేయించిన దాంట్లో బెల్లం కలిపి చలిమిడి ముద్ద పెట్టి వాళ్ళ ఫ్యామిలీలో తింటే సూర్యదోషం పోతుంది బ్లైండ్ వాళ్ళకి. అదే మాతృదోషం కలిగిన వాళ్ళకి దోష నివారణ ఎలా జరుగుతుంది? దానికి కూడా నివారణ ఉపాయాలు లేకుండా అంతే. క్యాన్సర్ వస్తే దానికి మందు ఉంది, టీబీ వస్తే దానికి మందు ఉంది, ఆర్థోపెడిక్ బొక్కలు అరిగిపోతే ఆపరేషన్ ఉంది.
క్యాన్సర్ కూడా ఈ మాతృదోషాల వల్ల.
అవన్నీ జబ్బులకు ఏ జబ్బుకు ఏ కారణమో కూడా పుస్తకం రాశాను నేను, విశ్వరహస్యాలు రాశాను. నీకు షుగర్ ఎందుకు వస్తుంది, బీపీ ఎందుకు వస్తుంది, పిల్లలు ఎందుకు పుట్టరు, క్యాన్సర్ ఎందుకు వస్తుంది, టీబీ ఎందుకు వస్తుంది, హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందో కూడా పుస్తకం రాశాను. ఇది పార్ట్ టూ. అది ఏ జబ్బుకు కారణం ఏంటో కూడా రాశాను.
ఓకే.
కాబట్టి మాతృదోషం ఎలా పోగొట్టుకోవాలని దానికి కూడా సొల్యూషన్ ఉంటుంది కదా. ఎలా పోగొట్టుకోవాలంటే ఎప్పుడైనా ఈ విషయంలో మాతృదోషము అంటే తెలిసిపోతుంది, తల్లి ఉండదు వాడికి, చేసుకుంటే పెళ్ళాం చచ్చిపోతుంది కొంతమందికి.
అవును.
మరి ఇవి కూడా కారణాలే. స్త్రీ ఉండదు వాళ్ళ ఇంట్లో,
అవును. కొంత కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి అట్లా.
ఏడు తరాలు ఉంటాయా బాబు.
వింటూ ఉం అవునవునవును.
ఒక పెళ్లిని ఎవరో ఒక అన్న చెడగొట్టాడు ఎప్పుడో ఒకసారి, చెల్లెళ్ళు బాగా ఏదో ఆ కులాంతరం ఏదో, వాళ్ళకి ఎస్ట్ వాళ్ళ ఇంట్లో మగపిల్లలకు అసలు పెళ్ళే జరగదు.
హ్మ్.
మా మా చెల్లెలు పెళ్లి చేసుకోనంటుంది, చెల్లెలు చేసుకుంటే నేను చేసుకోను కదా అంటాడు. అంటే కాదు నాన్న, మీ ఇంట్లో మీ మేనత్తలు కూడా పెళ్లి చేసుకో, అవును మీకు ఎట్లా తెలుసు మేడం అంటాడు వాడు.
ఓహ్! ఓకే. ఓకే.
వాళ్ళ మేనత్తలు
అంటే కొంతమంది పెళ్ళిళ్ళు చెడగొడుతూ ఉంటారు. అది కూడా దోషం కింద.
చెడగొట్టినప్పుడు ఏ చిన్న మాట నువ్వు ఎదుటి మనిషిని నెగిటివ్గా అన్నా అది నీవు ఖచ్చితంగా నీకే వస్తుంది.
బాబోయ్!
ఆలోచించిన మాట అనకుండా మనసులో పెట్టుకున్నా కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. దానికే ఉదాహరణ నేను చెప్పాను. ఏం చెప్పాను? ఒక పని మనిషి ఇంట్లోకి వస్తుంది, పని చేయడానికి వస్తుంది.
హ్మ్.
నువ్వేమనుకుంటావు, ఆ దొంగ అదేం పని చేస్తుంది, ఇట్లా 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 నడిచిపోతుంది అనుకుంటావు. ఆ అమ్మాయి నిజంగా పని చేయడానికే వచ్చింది.
హ్మ్.
నీ నెగిటివిటీ ఎస్ఎంఎస్ లాగా ఆమె మైండ్కి వెళ్ళిపోయి సరిగ్గా పని చేయకుండా వెళ్ళిపోతుంది.
ఓకే.
నువ్వు మీ ఆయన ఇద్దరు మీ ఇంట్లో ఉన్నారు, పెళ్ళాం నన్ను ఎట్లా తిడుతుంది అనుకుంటాడు ఒక అబ్బాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుకొని భయపడుకుంటూ భయపడుకుంటూ వస్తాడు. ఛీ, మా మొగుడు పాపం ఎంత అలసిపోయి ఏవో ఇబ్బందులు ఉంటే నా మీదనే కదా అరుస్తాడు, నేను వాళ్ళ మంచిగా ఉంటానని తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని మొగుడికి అన్నం వండిద్దాం అనుకుంటుంది. అది పాపం మంచిగా ప్రేమతో మాట్లాడాలని అనుకుంటుంది.
అనుకుంటుంది.
మరీ తెలుగు సినిమా లాగా తెల్ల చీర కట్టుకోదు కానీ
అదేలే. <laughs> ఓకే. పాపం తను పాజిటివ్‌గా ఆలోచిస్తుంది.
భర్త కోసం ప్రేమగా ప్రేమగా ఎదురు చూస్తుంటుంది అంతే.
ఓకే. హ్మ్.
అలా ఎదురు చూస్తున్నప్పుడు డోర్ తీయగానే అమ్మాయి అరిచేస్తుంది. ఆ అమ్మాయికి తెలియదు అరిచినట్టు.
హ్మ్.
ఎందుకు వీడి నెగిటివ్ అమ్మాయికి ఎస్ఎంఎస్ లాగా వెళ్ళిపోయింది.
ఆలోచనలు అంత ఫాస్ట్‌గా రీచ్ అవుతాయంట.
ఎస్ఎంఎస్ ఎస్ఎంఎస్
ఎస్ఎంఎస్, ఎంఎంఎస్.
మెయిల్స్ కొడుతున్నావు, ఎస్ఎంఎస్ కొడుతున్నావు కదా.
వామ్మో!
కాబట్టి థాట్ అంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది.
వామ్మో! హ్మ్. టెక్నాలజీ అంటే ఇప్పుడు వచ్చింది కానీ భగవంతుడు ఎప్పుడో సృష్టిలో పెట్టేశాడు.
ఏ థాట్ అయినా సృష్టి పెట్టేశాడు.
సీసీ కెమెరా పెట్టేశాడు, ఎస్ఎంఎస్లు, థాట్స్, మనకేం కావాలన్నది.
అందుకని అన్నీ ప్రతిది కూడా అంతా మన టెక్నాలజీకి సంబంధించింది.
హ్మ్.
ఈ డెస్క్ ఇవన్నిటితో కూడా సంబంధాలు కలిగి ఉంటాయి.
హ్మ్.
ఏదైతే నెట్ నుంచి నీవు కొంతమందికి పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తావు, లేదు ఒక అమ్మాయి ఆ డ్రెస్లో వేసుకుందని వీడేదో కామెంట్ చేశాడు, వాళ్ళ ఇంట్లో ఈ ఈ ఏదో నెగిటివిటీ ఏవో ఉంటాయి, నా నోటి కూడా చెప్పలేను నేను.
వైబ్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నెగిటివిటీ ఓ వంద మందికి పాస్ ఆన్ చేసామనుకో నీ సెల్ నుంచి, ఆ వంద మందిలో ఎంత నెగిటివిటీ వచ్చిందో అంతా నువ్వు కూడా అనుభవిస్తావు.
హ్మ్. అబ్బో!
వాళ్ళల్లో నెగిటివ్ ఫీలింగ్ ఎంత వచ్చిందో, ఎవరో మీ ఫ్రెండ్ ఎవరో సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది, దానికి కారణాలు ఎవరో ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు నెగిటివ్గా మాట్లాడుతున్నారు, ఏవో మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడుతున్న మాటలు ఎవరికైతే నీ వంద మందికి పంపించావో ఆ వంద మందిలో కలిగిన నెగిటివిటీ అంతా నీవు అనుభవిస్తావు. సెల్ ఫోన్ ద్వారానే పంపావు, నువ్వు ఎస్ఎంఎస్ చేసావంతే, యూట్యూబ్ ద్వారా పంపించావంతే, ఇదేమంటారు వాట్సాప్ ద్వారా పంపావంతే, నీవనుకున్నది నేను పాస్ ఆన్ చేశాను అంతే కదా అనుకున్నావు.
రీల్స్ సమ్. హ్మ్. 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 హ్మ్.
పాజిటివ్ అయితే కూడా మంచి వీడియోలు నువ్వు పాస్ ఆన్ చేస్తే వాళ్ళు ఎనర్జీ లెవెల్స్ని పొందితే ఆ ఎనర్జీ లెవెల్స్ కూడా నీకు వస్తాయి.
సో మనం పంపించే వీడియోస్ కానీ రీల్స్ కానీ వాటి ఎఫెక్ట్ కూడా మనం రిసీవ్ చేసుకుంటాము.
అదే రహస్యం. ఎస్ కూడా రిసీవ్ చేసుకుంటా. అందుకే నేనేం చెప్తున్నాను, అందరికీ నేను ఫోన్లు చేస్తే చెప్తున్నాను, నాయనా నేను ఈ కష్టాల్లో ఉన్నానమ్మా అంటే నాలుగు మంచి మాటలు వచ్చేవిరా, నలుగురికి పంపించురా బాబు, ఓడో చచ్చిపోయినాడు, కొట్టినాడు, ఇంకేదో అయిందని అవన్నీ పంపకు, నాలుగు మంచి వీడియోలు నలుగురికి పంపించు, పాస్ ఆన్ చేయి.
సో పాజిటివ్నే మనం పంపించుకోవాలి.
నీ జీవితంలో వాళ్ళు కనీసం నలుగు పుస్తకం కొనుక్కో, మేడం ఎవరో రాసిండ్రు నాకు అర్థం కాదని నీ ఫ్రెండ్కు చెప్పు, వాడు కొనుక్కొని ఇంకో పది మందికి ఇస్తే పది మందిలో వచ్చే ఎనర్జీ లెవెల్స్ కూడా నీకు వస్తాయి కదా.
ఓకే.
వాళ్ళు చదివే వాళ్ళ జీవితం మార్చుకున్నారనుకో, పది మందిలో ఒక్కడన్నా మార్చుకోడా? ఖచ్చితంగా మార్చుకుంటాడు. ఆ ఒక్కడి ఎనర్జీ కూడా నీకు వస్తుంది కదా. నువ్వు జీవితంలో ఏదో కోరిక కోరుకున్నప్పుడు ఎయిట్ నువ్వేది ఇస్తావో అది ఖచ్చితంగా వస్తుంది. అందుకే మనం పర్సులో జేబులో పెట్టుకొని, అరే బిచ్చగాడికి పది రూపాయలు ఇద్దాం అనుకున్నాను, యాభై రూపాయల నోటు ఉంటే యాభై ఇవ్వాల్సి వచ్చింది అనుకుంటాం. మనకి యాభై బాకీ ఉండవు, నువ్వు నీ దగ్గర చిల్లర ఉండదు.
ఓకే ఓకే
అట్లా మన ఇంట్లో ఎవరో ఒకళ్ళు వచ్చి అడిగినప్పుడు మనం ఎక్కువ డబ్బులు ఇస్తాం, లేకపోతే అసలు డబ్బులే ఉండవు ఆ రోజు పాపం, అంటే వాడికి బాకీ లేవు నువ్వు.
ఓకే.
అయ్యో వీళ్ళకి ఏం పెట్టకపోతే మనము అని ఎన్నోసార్లు అనుకుంటాం. అందరికీ పెడతాం మనం, పాపం ఈరోజు టీ పెట్టడానికి పాలు కూడా లేవు, అరే వాళ్ళకి ఏమైనా టిఫిన్ కూడా పెట్టకపోతే వాళ్ళకి బాకీ లేవు మనం. బాకీ ఉంటేనే
వెనకటి గరికపాటి గారు అన్నారు, వివాహం అవ్వాలి అంటే నువ్వు వాడికి బాకీ ఉంటేనే నీకు పెళ్ళి అవుతుంది అని.
బాకీ ఉంటేనే పెళ్ళవుతుంది, లేకపోతే లేదు.
అది నిజమేనా?
అది ఖచ్చితంగా రుణానుబంధ రూపేణ పశుపతి సుత. ఒక కుక్కల్ని పెంచుకొని కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తున్నారే, నేను కూడా మా కుక్కల్ని పెంచుకున్నాము, వాడు బాధపడితే మేము ఏడ్చాము, కాబట్టి కుక్కలకే ఇస్తున్నారు కోట్ల రూపాయలు, వాటికి డ్రెస్సులు పెడుతున్నారు.
అవును.
అది రుణం ఉంటేనే కదా మన దగ్గర ఉండేది. అంత ప్రేమ ఎందుకు చేస్తావు చెప్పు కదా.
నిర్మలమ్మ గారు, చాలా మందికి డబ్బు రాదు, వచ్చినా నిలవదు. మరి వాళ్ళు ఎటువంటి కర్మలు చేస్తారు?
పితృదోషం చెప్పాను కదా, పితృదోషం చేస్తే అయితే ఈ మాతృదోషంలో ఇంకొక పాయింట్ ఉంది, ఎలా నివారణ చేసుకోవాలి.
అంతేనా? చెప్పండి.
నివారణ ఎలా చేసుకోవాలి అని అంటే, పౌర్ణమి నాడు లలితా పారాయణం. తెల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, మీ ఇంట్లో మెంటల్లీ రిటార్డెడ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మీ మనసే స్థిరంగా ఉండటం లేదు. చంద్రకాంతి ఒక గ్లాసులో పాలు పెట్టి ఇక్కడ కూర్చొని, ఏ బాల్కనీలోనో కూర్చోండి తల్లి, ఓపెన్ ప్లేస్ అంటే ఇవాళ దొరకదు కదా హైదరాబాద్లో, ఏ చిన్న కిటికీలో నుంచి చంద్రకాంతి వస్తుంది కదా, అక్కడ గ్లాసులో పెట్టి లలితాపారాయణం యూట్యూబ్లో, మీకు చదవడం రాకపోతే యూట్యూబ్లో పెట్టుకొని విను.
అవును అవును అవును.
అమ్మ మాతృదోష నివారణ ప్రాప్తిరస్తుంది, మీ డిజేబుల్డ్ పిల్లలు, మీ మనసు బాగా లేని వాళ్ళు, ఏదో ఉన్న పిల్లల్ని కూడా అట్లనే కూర్చుని పెట్టి ఆ చంద్రకాంతి కిరణాలు ఆ పాలల్లో పడ్డాక ఆ పాలు మీ ఫ్యామిలీలో తాగండి, చంద్రకా చంద్రదోషం పోతుంది, చంద్ర మాతృదోష నివారణ ప్రాప్తిరస్తు అనండి, మాతృదోషాలు పోతాయి.
ఓకే.
పాలు పెరుగు ఎవరికైనా దానం చేయండి, పెరుగన్నం దానం చేయండి, పోతాయి. తెల్ల చీరలు ఎక్కువ కట్టుకోండి మీ మనసు బాగా లేకపోతే. ఎప్పుడైతే శివుడు, శివుడు అంటేనే అర్ధచంద్రాకారం కదమ్మా, చంద్రుడు, ఆ చంద్రశక్తిని శివుడి పూజలు ఎక్కువ చేయండి, అమ్మవారి పూజలు ఎక్కువ చేయండి, మాతృదోషం పితృదోషం అన్నీ పోతాయి. అదే మన వాళ్ళు ఏర్పరిచినటువంటి రహస్యం.
ఓ ఓకే ఓకే.
<laughs> ఎనర్జీని మళ్ళీ తీసుకోవచ్చు. క్షమించమని కోరుకుంటే ఈ విషయం నమ్ముతుంది. అంటే మన దగ్గర డబ్బులు లేకపోతే బ్యాంక్ వెళ్ళి లోన్ అడుగుతాం, లోన్ ఇస్తుంది.
అవును అవును.
కానీ లోన్ ఇచ్చినాక కూడా నువ్వు సరిగ్గా మళ్ళీ కట్టకపోతే వాడు చక్కెర వడ్డీ వేస్తాడు.
వడ్డీ వడ్డీలు భారీ వడ్డీలు, చక్కెర Okay okay
అట్లాగే ఈ విషయం ఈ విషయం కూడా ఒక్కసారి నమ్మి నీ దోషం నివారణ చేస్తుంది. అందుకనే చదువుకోండి, ఆనందించండి, సంతోషంగా ఉండండి. మీరు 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 ప్రతిదీ పొందొచ్చు మనం, అన్ని రహస్యాలు మనకు తెలిస్తే.
okay super super thank you very much అమ్మా, చాలా చక్కగా చెప్పారు, ధన్యవాదాలు.